శివాయ నమో నారాయణయ కాల కాళభైరవాయ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరు కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి తులారాశిలో బుధ సంచార స్థితి వృశ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారికి రెండవ స్థానంలో రాహు తృతీయంలో శని భగవానుడు అష్టమంలో కేతు సంచార స్థితి సప్తమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయనప్పుడు గ్రహ సంచార స్థితిని అనుకూలంగా మార్చుకోవడం కోసము స్వామికి స్మరణ దీపము పూజా కార్యక్రమం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది రాశాధిపతి శని భగవానుడు వీరికి రెండులో ధనావాకు కుటుంబ స్థానంలో రాహు ఉండడం వలన ధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ ఉంటారు అది ఏ కాకుండా సంపాదన కన్నా ఆలోచన అధికంగా ఉంటుంది వ్యసనాలకు దురికా గురి కాకుండా ఉండగలగాలి ధనం దుర్వినియోగం చేసే పరిస్థితి కూడా అధికంగా ఉంటుంది తృతీయంలో శని భగవాను ఉండడం వల్ల తల్లిదండ్రుల మాట గురువుల మాట అండదమ్ముల మాట సంపూర్ణ విజయోత్సవాలు కలిగిన వారి మాట వినగలిగితే రాబోయే కాలం మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి సప్తమంలో సంచార స్థితి జలరాశిలో స్థితిలో ఉన్నప్పుడు విద్య ఉద్యోగ ప్రమోషను రాజసన్మానము రాజయోగాలు వీళ్ళు సొంతం ఉన్నాయి అష్టమంలో కేతు ఉండడం వల్ల చిన్న చిన్న ఆహారాల మార్పులను మీరు మార్పు చేసుకోకపోతే జలుబు సమస్య జ్వరము అనేక రకాలమైన ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది దయచేసి మీరు ఈ చలికాలం అవ్వడం వలన చల్లటి పదార్థాలకు ఐస్ క్రీమ్స్కు డీ ఫ్రిడ్జ్లో ఉండబడిన పదార్థాలు స్వీకరించకపోవడం మంచిది లేకపోతే లంగ్స్లో సమస్యలు అనారోగ్యము స్కిన్ డిసీసు నరాల బలహీనత కంటి సమస్య పంటి సమస్యలు పొంచి ఉన్నాయి అదే కాకుండా ఏడాది తర్వాత రవి భగవానుడు ఏకాదశంలో అక్కడే కుజుడు అక్కడే శుక్ర సంచార స్థితి ఉండడం వలన కష్టం ధైర్యం మానవత్వం సత్ప్రవర్తన వలన స్థిరాస్తులు చిరాస్తులు సొంతం చేసుకోబోతున్నారు ఇలాంటి కాల సమయంలో కాళభైరవ జయంతి సందర్భంగా స్వామివారికి నారికేల దీపము నల్లటి నువ్వుల పిండిని దీపంగా ఏర్పాటు చేసుకొని గండా దీపాన్ని ఏర్పాటు చేయడం వలన స్వామి యొక్క ఆశలు కలిగి జ్ఞానము ఐశ్వర్యము మీ సొంతమవుతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు డాక్టర్లు విద్యార్థిని విద్యార్థులు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులకు చాలా ఓపిక అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది డిసెంబర్ నెలలో మనం ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి పన్నెండవ తారీఖున కాళభైరస్వామి యొక్క జయంతి అలాగనే ఇరవయో తారీఖున మాసంలో వచ్చేటువంటి అమావాస్య చాలా విశేషమైన రోజుగా మనం గమనించగలగాలి అలాగనే మనకు సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరంలో చివరిలో వచ్చేటువంటి ఇరవై ఏడవ తారీఖు కాళాష్టమి కనుక మనము ఈ పన్నెండవ తారీఖున ఇరవయో తారీఖున ఇరవై ఏడవ తారీఖున కాళభైరస్వామి యొక్క స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికెల దీపము పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి ఇబ్బందులు అష్టకష్టాలు అనేకమైన ఇబ్బందులకు స్వస్తి పలికి రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి స్వాగతం ఎలా పలకాలో కూడా మనం స్వామివారికి ఆశీస్సులతో మనం పొందగలము కనుక మీరు ఎవరైనా స్వామిని స్మరించాలి ధ్యానించాలి అనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో మనకు ఈ పన్నెండవ తారీఖున ఇరవయవ తారీఖున ఇరవై ఏడవ తారీఖున కాళభైరవ హోమా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మీ గోత్రనామంలో పంపించినట్లయితే మీకు పూజ చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి వారికి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఈ కలియుగ కాలంలో కాళభైరవ స్వామివారిని ఎందుకు స్మరించాలి ఎందుకు ధ్యానించాలి అన్నట్లయితే కలిని నరదృష్టిని శత్రు దృష్టిని సకల గ్రహ దోషాలను సకలమైనటువంటి క్షుద్భాధలను నరదృష్టి సమస్యలను ఇంటిలో ఉండబడిన వాస్తు దోషాలను అనేక రకాల దోషాలను తొలగింపజేసి మనకు రక్షణగా ఉండేటువంటి భగవంతుడే స్వామి స్వామివారు విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు జనాకర్షణ ఉద్యోగస్తులకు ప్రమోషను రాజకీయవేత్తలకు పదవి అధికారాలు డ్రైవర్లకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా కాపాడేటువంటి ఏకైక భగవంతుడే కాళాభైరవ స్వామివారు కనుక మనము కాళాభైరవ పూజ కార్యక్రమం పాల్గొందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగే ఈ యొక్క పాత్ర కాళాభైరవ వారి యొక్క అక్షయ పాత్ర ఈ పాత్రను మనకి ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా కాలవేర స్వామివారిని స్మరిస్తూ పన్నెండు సార్లు ఓం కాల కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిపరిచేయడం వలన సకల శుభం ఐశ్వర్యం ఆనందం మనకు భగవంతుడు దగ్గరగా చేయడం జరుగుతుంది అలాగనే ఈ అక్షయ పాత్రతో పాటి మీకు పన్నెండు రకాల వస్తువులతో తీయించి స్వామి యొక్క ప్రసాదాన్ని తమకి వాట్సప్ ద్వారా కొరియర్ ద్వారా అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల పుట్టినటువంటి సమయం సంవత్సరం రాసి మీరు వాట్సప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి గమనాలను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళాభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ కింది మర్రి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ స్వామి కాశీస్సులు దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై ఏ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహిం కామేశ్వర వై శ్రవణ వై కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమ హరి ఓం దీర్ఘాయుష్మాన్ భవ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి